Konda Laxman Bapuji 109వ జయంతి సందర్భంగా బాపూజీ గారి విగ్రహానికి ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ, నిజామాబాద్ మేయర్ దండు నీతూ కిరణ్ మరియు అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ నివాళులు అర్పించి పూలమాలతో సత్కరించారు. Telangana స్వాతంత్ర సమరయోధులు konda laxman bapujee తొలి దశ Telangana ఉద్యమంలో ముందుండి తన జీవితం మొత్తం Telangana ప్రజల కొరకే అంకితం చేసిన మహనీయుడని అన్నారు. తన సొంత ఇంటిని కూడా విరాళంగా ఇచ్చి ఉద్యమంలో పాల్గొన్నారని వారి సేవలను కొనియాడారు. konda laxman bapujee ఉద్యమ స్ఫూర్తితో వారి జ్ఞాపకాలను నెమరు వేసుకొని వారి ఆశయాలతో ముందుకు సాగాలని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జిల్లాకు సంబంధించినటువంటి పద్మశాలి సంఘ నాయకులు శ్రీమతి గుజ్జరాజేశ్వరి, పుర ప్రముఖులు మొదలగున వారు పాల్గొనినారు.
స్వర్గీయ konda laxman bapujee 109వ జయంతి సందర్భంగా ఇందూరు నగర ప్రజలకు, పద్మశాలి సోదర సోదరిమణులకు మరియు పెద్దలకు, యువకులకు, చిన్నారులకు అందరికి కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు.
లోగో లేపు, అరే లోగో లేపు.
ఏదైతే konda laxman bapujee గారు స్వతంత్ర పోరాటంలో భరతమాత సంకెళ్ళు తెంచటానికి స్వతంత్ర ఉద్యమంలో క్విట్ ఇండియా మరియు వందే మాతరం అనేక స్వతంత్ర ఉద్యమాల్లో పాల్గొని ఆ తర్వాత హైదరాబాద్ సంస్థానంలో Telangana ప్రజలపైన జరుగుతున్న దాడులకు మరియు Telangana ప్రజలపైన జరుగుతున్న అఘాయిత్యాలకు ఎదురొడ్డి ఉద్యమాలు చేసి ఏదైతే నిజాం నవాబు సంఖ్యలలో జైల్లో ఉన్న నాయకులకు అండగా నిలిచిన వ్యక్తి, మహోన్నత వ్యక్తి konda laxman bapujee. ఆయన
కెమెరా జర్నీ
పద్మశాలి మరియు చేనేత కార్మికులకు సహకార సంఘాలు ఏర్పడటానికి, ఆ సహకార సంఘాల్లో వాళ్ళందరినీ కూడా సభ్యులుగా మరియు సహకార సంఘాల అభివృద్ధికి తోడ్పట్టిన వ్యక్తి, మహోన్నత వ్యక్తి konda laxman bapujee.
ఎందుకంటే కరెక్ట్ వస్తుంది అన్న, వెనకట్లే మొత్తం కెమెరా వస్తున్నది. నాకు లోగో రావాలా? కెమెరా వస్తుంది, లోగో అనేది వాయిస్
కొనసాగిద్దాం konda laxman bapujee ఆశయాలను, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం konda laxman bapujee ఆశయాలను. జై బీసీ.
కెమెరా వస్తుంది.
అభివృద్ధి చెందడానికి అందరూ వారి వంతు కృషి చేయాలని చెప్పి.
ఉద్యమ ఆది గురువు తన జీవితం అంతా కూడా Telangana పక్షాన్ని నిలిచి చివరి శ్వాస వరకు కూడా ప్రత్యేక Telangana కోసం పోరాటం చేసినటువంటి యోధుడు, వీరుడు మన konda laxman bapujee గారు. ఒక ఆశయం, ఆకాంక్ష, ఒక ఉద్యమం మనం అన్ని కలగలిపితే దానికి నిలువెత్తు మనిషి రూపం ఏదైనా అనుకుంటే అది ముందుగా konda laxman bapujee గారే. ఎందుకంటే దశాబ్దాల చరిత్ర గల మన Telangana ఉద్యమానికి నిలువెత్తు నిదర్శనం ఆయన. ఆయన జీవితం అంతా కూడా ప్రతి కూర్చున్నా, లేచినా, పడుకున్నా, శ్వాస తీసుకున్నా కూడా తనకు ప్రత్యేక Telangana ఎప్పుడవుతుందా అనే ఒక ఆలోచనతోనే ఆయన జీవితం అంతా ఆయన సాగించడం జరిగింది. మరి ఆయన 109వ జయంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అమరవీరుల స్తూపం పార్కులోకి వచ్చి మేము ఆయన విగ్రహానికి పూలదండలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఇందులో పద్మశాలి సంఘం వాళ్ళు, బీసీ సంఘం వాళ్ళు అందరూ కూడా, మా మహిళామణులు, మా అక్కలు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ కూడా, నగర ప్రజలందరికీ కూడా ఆయన జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల మనం ఈరోజు ఈ విధంగా ప్రత్యేక Telangana ను తీసుకొని వచ్చి అందులో ఎంతో సగర్వంగా గట్టిగా ఊపిరి పీల్చుకొని మనం ఈరోజు మనకు కావాల్సినటువంటి హక్కులతో మనం జీవించగలుగుతా ఉన్నాం. వాళ్ళు చేసినటువంటి త్యాగాలు ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా, సంవత్సరం అనే కాదు ప్రతిరోజు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా ప్రతి సంవత్సరం వాళ్ళ జయంతులు, వర్ధంతులు చేస్తూ ఉంటే ప్రజల్లో కూడా, పిల్లల్లో కూడా, యువతలో కూడా వారి గురించి చర్చ వచ్చినప్పుడల్లా వాళ్ళందరూ కూడా ఈ విధంగా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళడానికి బాగుంటుందని చెప్పేసి అధికారికంగా.